హాయ్ ఫ్రెండ్స్, మీలో ఇవైతే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మా అమ్మనైతే షాప్కి వెళ్ళి చిన్నప్పుడు తిన్నదట, ఇప్పుడు పట్టుకొచ్చింది. నేను నా చిన్నప్పుడు అయితే ఇవి లేవు. మా అమ్మ పుట్టి ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ అవుతుంది, ఫార్టీ ఇయర్స్ బిఫోర్ అట. పెళ్లి సంబరం సోంపట. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీటి టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇన్ని ప్యాకెట్లు పట్టుకొచ్చింది, మళ్ళీ దొరుకుతాయా లేవా అని.
బడికొంగ కొనుక్కునేదాన్ని బడికొంగ కొనుక్కునేదాన్ని నేను.
సోంపులాగానైతే
అది ఎర్రగా అవుతుంది తెలుసు వేసుకుంటే.
చూద్దాం. మామూలు సోంపులాగానే ఉంది, మరి అప్పటికిప్పుడు డిఫరెన్స్ ఏంటో నాకైతే తెలుస్తలే. వీటిని మళ్ళీ ఎందుకు పంపించారు దగ్గర నుండి చూపెట్టు. పెళ్లి సంబరం సోంపట, ఇటు తెలుగులో ఇటు ఇంగ్లీష్లో వేసాం. రెడ్ అయిందట, నాకు కనిపిస్తుంది, తర్వాత చూసుకోవాలి కెమెరాలో. మీ ఫ్రెండ్స్కి అయితే వీటిని ట్యాగ్ చేయమనైతే బుక్కుతుంది ప్యాకెట్లు ప్యాకెట్లు పట్టుకొని చూడండి సిగ్గుపడుతుంది. ఇవి ఎప్పుడు తిన్నవే?
అయితే చిన్నప్పుడు బాగా తినేదాన్ని బడికొంగ.
అవునా, నువ్వు బడికి కూడా పోయినా?
ఉమ్, ముప్పై ఏళ్ళు అవుతుంది కావచ్చు ఇవి వచ్చి.
ఏమో, నా చిన్నప్పుడు అయితే లేవు ఫ్రెండ్స్.
నేను తిన్నా.
మీ చిన్నప్పుడు ఉన్నాయా లేదా కామెంట్ చేయడం మర్చిపోక. ఇక ఈ ఫుల్ వీడియో కాదు. నోరైతే రెడ్ అయిందట చూడండి, భయపడకండి అట్లా నాలుక తెరిచి చూస్తే. ఫాలో చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.